విలేకరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మొన్న జనవరి ఒకటో తేదీ పిలుపులో భాగంగా మన బుగ్గన రాజారెడ్డి గారి అబ్బాయి బుగ్గన అర్జున్ రెడ్డి గారి పిలుపు మేరకు బేతంచెర్ల విశేష పనిగా వచ్చిన వాళ్ళంతా పుస్తకాలు, లెటర్ ప్యాడ్లు, పుస్తకాలు అన్నీ మన గ్రా మండల ప్రజలందరూ అవన్నీ విశేష చెబుతూ అవి ఇచ్చినందుకు అవి మేము ఈరోజు అన్ని స్కూళ్ళకు పంచాలని చెప్పేసి మేము ఈరోజు హనుమాన్ నగర్లో పై స్కూల్లో పుస్తకాలు పంచుతూ మన సంజీవ్ నగర్ వాసులు వచ్చి ఇక్కడ లైను నిన్న వేశారు, ఈరోజు లైట్లు వేపియండి వచ్చి అని చెబితే, అట్లే కాకుండా మనం పోయిన హనుమాన్ నగర్లో కొండ మీద ఉన్న స్కూల్ కాడ కూడా ఉపాధ్యాయులు లైట్లు కావాలా, కొంచెం లైటింగ్ చూడండి, పిల్లలు రానికే చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అది అక్కడ చెబితే, దానికోసమని ఏఈ గారిని ఇక్కడికి రండి అని కరెక్టు నేను ఉదయం పది గంటల నుండి చెబుతుంటే ఏఈ రెస్పాన్స్ ఇవ్వడం లేదు, కమిషనరు రెస్పాన్స్ ఇవ్వడం లేదు, లాస్ట్కు ఫోన్లు కూడా ఎత్తడం మానేసినారు, ఫోన్లు ఎత్తడం లేదు. అసలు నేను ఈ బేతంచెర్లకు మున్సిపల్ చైర్మన్ అనుకుంటున్నారో లేకపోతే ఏ ఇంకేమనుకుంటున్నారో మాకు కూడా అర్థం కావడం లేదు. నేను ఈ విషయం మీద డైరెక్ట్గా మన అనంతపూరు రీజనల్ డైరెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను కౌన్సిలర్ గారు, ఇప్పుడు కౌన్సిలర్ గారు కూడా ఇదే ఫీల్ అవుతున్నారు, మేము ఏం చెప్పినా పట్టించుకోరని చెప్పేసి. మేము ఇక్కడ ఇది ఈ లైటింగ్ కావాలని గత రెండు సంవత్సరాల నుండి చెప్తే లాస్ట్కు మొన్న లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కౌన్సిల్లో తీసుకొని ఇక్కడ ఇది తయారు చేయించాము. వైరింగ్ వైరింగ్ వేశారు. మార్నింగ్ లైట్లు వేపిద్దామని చెప్పేసి ఇక్కడికి వస్తే కనుక లైట్లు తీసుకొని వచ్చిన లైట్లను రిటర్న్ తీసుకొని పోయారు. అసలు వీళ్ళు మళ్ళా ఏం చేయాలనుకుంటున్నారు ఈ బేతంచెర్లను ఏమో ఈ ఆఫీసర్స్ మాకైతే అర్థం కావడం లేదు. నేను ఈ విషయం మీద ఖచ్చితంగా కమిషనర్ గారి మీద, తర్వాత ఇంజనీర్ గారి మీద నేను ఖచ్చితంగా హై పై స్థాయి ఆఫీసర్ల మీదకి నేను లెటర్ పెట్టబోతున్నానని చెప్పేసి పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.